ప్రపంచంలోనే రెండవ అత్యధిక కాలం పాలించిన చక్రవర్తి బ్రూనై సుల్తాన్ మొదటి పర్యటనలో ప్రధాని మోదీకి స్వాగతం. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు బ్రూనై చేరుకోనున్నారు. ఆగ్నేయాసియా దేశానికి భారత ప్రధాని తొలిసారిగా పర్యటించడం ఇదే తొలిసారి. 2 రోజుల పర్యటన బ్రూనైతో భారతదేశ సంబంధాలను బలోపేతం చేయడం మరియు రెండు దేశాల మధ్య 40 సంవత్సరాల దౌత్య సంబంధాలను స్మరించుకోవడం లక్ష్యంగా పెట్టుకుంది. యునైటెడ్ కింగ్డమ్ క్వీన్ ఎలిజబెత్ తర్వాత ప్రపంచంలోనే రెండవ అత్యధిక కాలం పాలించిన చక్రవర్తి సుల్తాన్ హసనల్ బోల్కియా ఆహ్వానం మేరకు ప్రధాని మోదీ బ్రూనైలో ఉన్నారు. హస్సనల్ బోల్కియా తన ఆకట్టుకునే సంపద మరియు విపరీత జీవనశైలికి ప్రసిద్ధి చెందాడు మరియు ప్రపంచంలోనే అతిపెద్ద ప్రైవేట్ కార్ సేకరణను కలిగి ఉన్నాడు, దీని విలువ 500 కోట్ల డాలర్లు. 30 వంద కోట్ల డాలర్లు నికర విలువతో, ఎక్కువగా బ్రూనై చమురు మరియు గ్యాస్ నిల్వల నుండి తీసుకోబడింది. సుల్తాన్ తన సేకరణలో 7,000కు పైగా విలాసవంతమైన వాహనాలను కలిగి ఉన్నాడు. వీటిలో, అతను సుమారు 600 రోల్స్ రాయిస్ కార్లను కలిగి ఉన్నాడు, ఇది అతనికి అధికారిక గిన్నిస్ వరల్డ్ రికార్డ్ను సంపాదించిపెట్టింది. The sun ప్రకారం, సేకరణలో దాదాపు 450 ఫెరారీలు మరియు 380 బెంట్లీలు ఉన్నాయి. కార్ బజ్ మరియు the South China Morning పోస్ట్తో సహా ఆటోమోటివ్ మూలాల ప్రకారం, అతను పోర్షెస్, లంబోర్గినీస్, మేబాక్స్, జాగ్వార్లు, బంలు మరియు మెక్లారెన్స్లను కూడా కలిగి ఉన్నాడు. హస్సనల్ బోల్కియా యొక్క సేకరణలో అత్యంత ముఖ్యమైన వాహనాల్లో బెంట్లీ డామినేటర్ SUV సుమారు 80 10 లక్షల డాలర్లు, పోర్షే 911 హారిజన్ బ్లూ పెయింట్ మరియు X88 power package మరియు 24 క్యారెట్ బంగారు పూతతో కూడిన రోల్స్ రాయిస్ సిల్వర్ స్పర్ రెండు ఉన్నాయి. అతని విలువైన వస్తువులలో ఒకటి, ఓపెన్ రూఫ్ మరియు గొడుగుతో కస్టమ్ డిజైన్ చేసిన రోల్స్ రాయిస్, బంగారంతో విలాసవంతంగా రూపొందించబడింది. సుల్తాన్ 2007లో తన కుమార్తె ప్రిన్సెస్ మజిదేదా వివాహం కోసం కస్టమ్ గోల్డ్ కోటెడ్ రోల్స్ రాయిస్ను కూడా కొనుగోలు చేశాడు. అయితే, అతని కార్ల సేకరణ మంచుకొండ యొక్క కొన మాత్రమే. సుల్తాన్ ఇస్తానా నూరుల్ ఇమాన్ ప్యాలెస్లో నివసిస్తున్నాడు, ఇది ప్రపంచంలోనే అతిపెద్ద రెసిడెన్షియల్ ప్యాలెస్గా గిన్నిస్ వరల్డ్ రికార్డ్ను కలిగి ఉంది. ఇది 2 మిలియన్ చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉంది మరియు 22 క్యారెట్ల బంగారంతో అలంకరించబడింది. ప్యాలెస్లో 5 స్విమ్మింగ్ పూల్స్, 1700 బెడ్రూమ్లు, 257 బాత్లు మరియు 110 గ్యారేజీలు ఉన్నాయి. సుల్తాన్ ఒక ప్రైవేట్ జంతు ప్రదర్శనశాలను కలిగి ఉన్నాడు, ఇందులో 30 బెంగాల్ పులులు మరియు వివిధ పక్షి జాతులు ఉన్నాయి. అతనికి బోయింగ్ 747 విమానం కూడా ఉంది.
Subscribe, like and share for update videos.